Thank you.
ఇప్పుడు సినిమా బడ్జెట్లో, హీరో బడ్జెట్ల రెమ్యునరేషన్ తగ్గించాలి అన్నట్టు కూడా ఒకవైపు చర్చ నడుస్తూ ఉంది. మీరు హై బడ్జెట్ తీసినప్పుడు.
అవన్నీ వద్దండి, అవన్నీ వద్దు, అవన్నీ వద్దు. మనం ఏమంటున్నాం, మన హీరోని మనం ఏం అడుగుతున్నాం, మాకు అందుబాటులో 3 రేట్లు ఇమ్మంటున్నాం. ఇప్పుడు హీరో రెమ్యునరేషన్ కోసం మాట్లాడుతున్నారు. అంబానీ గారికి ఎంత జీతం మాట్లాడుతున్నారా, ఆదాని గారికి ఎంత జీతం మాట్లాడుతున్నారా, ఇవి వస్తున్న షేర్లు ఏంటో మాట్లాడుతున్నారా, వాళ్ళకున్న మూలాలు ఏంటి, వాళ్ళకున్న బాధలు ఏంటి మాట్లాడుతున్నారా? నేనేం అడుగుతున్నా, మీ హక్కు మీ రైటు ఆ హీరోని అడగండి. హీరోకి మీరు సోషల్ మీడియాలో చెప్పండి, రిక్వెస్ట్ చేయండి, మీరు రేటు తగ్గించమని అడగండి. 20% ఆక్యుపేషన్ ఆఫ్ 100 రూపాయలు టికెట్ పెట్టమనండి, మరి 50 రూపాయలు తిరుమండారాలు పెట్టమనండి. గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేయండి, మీరు మన సినిమా వాళ్ళే రిక్వెస్ట్ చేయండి. అంటే మీరు ఇంత సోషల్ మీడియా ఇన్ని కోట్ల మంది ఒక రవి కోసం మాట్లాడుతున్నప్పుడు మీరు మాట్లాడరా అని అడుగుతున్నా. మన హీరో గారిని అడగలేమా అని అడుగుతున్నా, మా ఇండస్ట్రీని అడగలేమా అని అడుగుతున్నా. ఒక ఆర్థిక నేరగాడికి మనం సపోర్ట్ చేయడం ఎంత దాకా కరెక్ట్ అని అడుగుతున్నా. కనుక మన రెమ్యునేషన్ ఎంత అనేది మనకు వద్దు.